ప్రపంచం మరోసారి భారత్ వైపు చూస్తుంది. అమెరికా మాజీ సలహాదారు పీటర్ నవారో సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇది మోడీ వార్ అని. కానీ నిజంగా ఇది మోడీ వారా, లేక భారత్ భవిష్యత్తును దెబ్బతీయాలనే ప్రయత్నమా? ఈరోజు మనం చర్చించేది భారత్ చరిత్ర, మన శక్తి, మన ఆత్మస్థైర్యం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. Navarro ఆరోపణలు చాలా కఠినంగా ఉన్నాయండి. భారత్ రష్యా నుంచి చౌకగా ఆయిల్ కొనడం వల్ల యుద్ధం కొనసాగుతుంది అన్నారు. అంతేకాదు, అమెరికా ఇప్పుడు మన ఎగుమతులపై 50% టారిఫ్ కూడా వేస్తుంది. దాంతో టెక్స్టైల్స్, జెమ్స్, జ్యువెలరీ, IT వంటి అనేక రంగాలపై దెబ్బ పడనుంది. ఇది కేవలం ట్రేడ్ వార్ కాదు, ఒక మానసిక ఒత్తిడి. కానీ వాస్తవం వేరే. ఈ నవారో తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో తెలియదు, కానీ భారత్ రష్యా నుంచి ఆయిల్ కొనడం వల్ల ప్రపంచ ఇంధన ధరలు కూలయ్యాయి. మన దేశంలో పెట్రోల్, డీజిల్ 200 రూపాయలు దాటకపోవడానికి ఇదే కారణం అండి. మరి చైనా, యూరోప్ లాంటి దేశాలు మరింతగా ఆయిల్ కొంటున్నాయి. వారిని వదిలేసి ఎందుకు భారత్పై ఆరోపణలు చేస్తున్నారు? ఇది ఒక విధంగా భారత్ ఎదుగుదల పట్ల ఉన్న అసహనం. భారత్ మీద ఇలాంటి ఆరోపణలు కొత్తవేమీ కాదు. మనపై ముగళ్లు దాడి చేశారు, మన సంస్కృతిని కాపాడుకున్నాం. బ్రిటిష్ వారు 200 సంవత్సరాలు పాలించారు, కానీ మన పోరాటం ఆగలేదు. చివరికి చేయి చేయి కలిపి స్వాతంత్రం సాధించాం. 1971 పాకిస్తాన్ యుద్ధంలో అమెరికా నేవీ 7th ఫ్లీట్ను బెంగాల్కు పంపించింది. కానీ భారత్ వెనక్కి తగ్గనే లేదు. తర్వాత బంగ్లాదేశ్ అనే దేశం పుట్టింది. 1998లో న్యూక్లియర్ టెస్టులు చేసినప్పుడు అమెరికా చాలా శాంక్షన్లు వేశాయి. కానీ నేడు అదే అమెరికా మనతో భాగస్వామ్యం కోరుకుంటుంది. అందుకే ఈరోజు ట్రేడ్ వార్ అయినా, ఎగుమతి దెబ్బతిన్న భారత్ వెనక్కి తగ్గేదే లేదు. మన రైతన్న, మన టెక్స్టైల్ కార్మికుడు, మన IT young engineer, ఇవే భారత్ బలం. ఒక తరం కష్టపడితే మరో తరం గర్వంగా తలెత్తుతుంది. అమెరికా టారిఫ్స్ పెట్టింది అంటే మనం కొత్త మార్కెట్లు వెతకలేమా? Africa, Latin America, Middle East, ఇవన్నీ మన ముందున్న అవకాశాలు. ఇది కేవలం ఆర్థిక పోరాటం కాదు, ఇది ఆత్మ నిర్భర్ భారత్ యాత్ర.
ఈరోజు మనం ట్రేడ్ వార్ ఎదుర్కొంటున్నాం, కానీ దీని ఫలితంగా మనం ఇంకా బలంగా మారుతాం. భారతీయ యువత శక్తి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆస్తి. టెక్నాలజీ, స్టార్టప్లు, ఏఐ, గ్రీన్ ఎనర్జీ ఇవన్నీ మన ముందున్న శక్తివంతమైన రంగాలు. భారత్ ఎప్పుడూ ఓడిపోదండి. చరిత్ర చెబుతుంది, ఎప్పుడూ కష్టాల నుండి బలంగా బయటపడి ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచింది. కాబట్టి Peter నవారో ఏమన్నా సరే, అమెరికా టారిఫ్స్ ఏమైనా వేసినా సరే, భారత్ ఎప్పటికీ ఓడిపోదు. ముగళ్లు జయించలేకపోయారు, బ్రిటిష్ వారు జయించలేకపోయారు, సాంక్షన్లు జయించలేకపోయాయి, మనల్ని అడ్డుకోలేకపోయాయి. ఈరోజు ట్రేడ్ వార్ కూడా భారత్ను నిలువరించలేదు. భారత్ ఒక్కసారి తలెత్తి నిలిస్తే ప్రపంచం దాన్ని అడ్డుకోనే లేదు. జై హింద్. అమెరికన్ ట్రంప్ ట్రేడ్ వార్ వెనుక చాలా రహస్యాలు దాగున్నాయంట. వీటిలన్నిటినీ నా పాత వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు తప్పక చూడగలరని ఆశిస్తున్నాను. Thank you. నా analysis కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.